హలో హాయ్ అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు రజా ప్రాపర్టీస్ సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో అంటే అంటే కేవలం ఒక ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల రూపాయల లో బడ్జెట్లో ఒక అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ హౌస్ కావాలి మినిమం ఒక రెండు వందల గజాల ల్యాండ్ అయినా ఉండాలి ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండాలి ఇంటి చుట్టూ కూడా హౌసెస్ ఉండాలి రెసిడెన్షియల్ జోన్లో ఉండాలి సో మనకి విలేజ్ నేటివిటీ తోటి హౌస్ కావాలి సిటీకి దగ్గరగా ఉండాలి అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి రెండు వందల గజాల ఇల్లు కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని లేటెస్ట్ ప్రాపర్టీస్ని మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్సెంబల్ని యాక్టివ్ చేసుకోండి సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండే సౌత్ ఫేసింగ్ బిల్డింగ్ అనమాట రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా ముప్పై ఐదు వెడల్పు మనకి లోత అయితే యాభై ఒకటిన్నర వస్తుందండి మొత్తం రెండు వందల గజాల బిల్డింగ్ అనమాట దక్షిణం నడక మనకి ఆగ్నేయం నడకదార వస్తుందండి లోపలికి తూర్పు గుమ్మాలతోటే కట్టారు ఈ బిల్డింగ్ని బిల్డింగ్ అయితే రీసెంట్గా కట్టుకున్న బిల్డింగు సో మనకి ఫౌండేషన్ కూడా రోడ్డు కంటే హైటే వేశారండి సో మనకేంటి ప్లాస్టింగ్ వర్క్ ఇదంతా కూడా కంప్లీట్ అవ్వలేదు మనకి స్కెలిటిన్ లాగే వస్తుంది వర్క్ అంతా కూడా సో ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు కంప్లీట్ అయిపోయిందండి మిగతా వరకు అయితే మీరు చేయించుకోవాల్సి ఉంటుంది ఇప్పుడైతే కనుక మీరు హౌస్లో అండి కావాలనుకుంటే ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుని కూడా వెళ్ళడానికి ఇంకా బాగుంటుందన్నమాట ఈ విధంగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి మనకి సుమారుగా తక్కువలో తక్కువ ఒక పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షల వరకు ఖర్చు అవుతుందండి సో ల్యాండ్ వాల్యుషన్ ఈ బిల్డింగ్ వాల్యుషన్తో కలిపి ఇప్పుడు మనకి కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చింది గ్రౌండ్ బోర్ ఉందండి ఇక్కడ సో మనం ఇక్కడ చూసుకుంటే కనుక ఇటువైపు వాయువ్యం వైపు పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఇచ్చారనమాట నచ్చితే తప్పకుండా చూసి తీసుకొని అసలు మిస్ చేసుకోవద్దు ఈ ప్రాపర్టీ అనేది తెనాలి మెయిన్ బస్ స్టాండ్కి కేవలం మూడున్నర కిలోమీటర్ల దూరంలో అదేవిధంగా తెనాలి గుంటూరు మెయిన్ రోడ్ నుంచి అర కిలోమీటర్ దూరంలో సుందరయ్య నగర్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో సేల్కి వచ్చిందనమాట శ్రీనివాస కళ్యాణ మండపం కూడా దీనికి దగ్గరగా వస్తుందండి రెసిడెన్షియల్ జోన్లో ఉంది కాబట్టి తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఇది తక్కువ ప్రైజ్ అండి నచ్చి ఈ ప్రైస్ అనేది మీకు వాల్యూబుల్ అనుకుంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మేము ఓన్లీ తెనాలకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే గుంటూరు విజయవాడ అమరావతి రాజధాని సరౌండింగ్స్ అదే అదేవిధంగా భీమవరం ఏలూరు గుడివాడ ఈ విధంగా అన్ని ప్రైమ్ లొకేషన్స్లోని బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తామండి సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించవచ్చు మీరు మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అక్కడ నుంచి చేసి ఫాలో అవ్వచ్చు ఓకే అండి థ్యాంక్ యూ